హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా కూటమి ప్రభుత్వం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చేసిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా వారి యొక్క ఖాతాలో ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అయితే రూపొందించడం జరిగిందండి. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కోసం మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు అయితే మనకు కేంద్ర బడ్జెట్లో ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి మహిళలకు మాత్రమే వస్తుందన్నమాట. అయితే అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు, యాభై తొమ్మిది సంవత్సరములు దాటినటువంటి మహిళలకు కానీ ఈ పథకం అనేది వర్తించదు. ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఆగస్టు నెలలో ప్రారంభించాలని చెప్పి అనుకున్నారండి. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల అయితే ఈ ఈ పథకాన్ని ఇప్పుడు దీపావళి పండుగ కానుకగా ప్రతి మహిళ యొక్క ఖాతాలో పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళ ఖాతాల్లోకి అయితే నేరుగా అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు వర్తించదనమాట. కొందరికి మాత్రమే వర్తిస్తుంది. అదేంటో మరి ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా డ్వాక్రా మహిళలకి రెండు కొత్త పథకాలను అయితే ప్రారంభిస్తారండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రాదు, మరి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదు అనే పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి ఖచ్చితంగా అర్థమవుతాయి అన్నమాట. ఖచ్చితంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మరి మీరు మిగిలిన వారికి కూడా అందించిన వారైతే అవుతారనమాట. ఇక వీడియోకి వెళ్ళిపోతే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా దీపావళి కానుకగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అర్హత కలిగినటువంటి ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి వేయబోతున్నారండి. ఇక ముందుగా ఈ పథకం అనేది ఖచ్చితంగా పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు మాత్రమే వస్తుందన్నమాట. అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరముల లోపు ఉన్న మహిళలకి అయితే వస్తుంది. అంటే యాభై తొమ్మిది సంవత్సరములు దాటిన మహిళలకి, పద్దెనిమిది సంవత్సరముల లోపు ఉన్న మహిళలకి ఎవరికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఈ ఈ యొక్క పథకం ద్వారా అర్హత కలిగిన ప్రతి మహిళకి కూడా ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు నేరుగా బ్యాంకు ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మంత్రి అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా చెప్పడం అయితే జరిగిందండి. ప్రభుత్వం మరి ఈ విధంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే స్త్రీశక్తి అనే పథకాన్ని ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఉచిత బస్సు ప్రయాణం కల్పించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదే నెలలో యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి ప్రణాళిక రూపొందించినప్పటికీ కూడా ముఖ్యంగా కొన్ని సాంకేతిక కారణాల వల్ల అయితే వాయిదా వేయడం జరిగింది. అదేవిధంగా రెండో కారణం ఏంటంటే రేషన్ కార్డులు ఎవరైతే రేషన్ కార్డులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నారు. మరి రేషన్ కార్డు అనేది అతి ముఖ్యమైన డాక్యుమెంట్గా ఉందన్నమాట. ఏ పథకం అప్లై చేసుకోవాలన్నా కానీ రేషన్ కార్డు అనేది ముఖ్యమైన డాక్యుమెంట్గా ఉంది. కాబట్టి రేషన్ కార్డులు కనుక పంపిణీ పూర్తయిన తర్వాత దీపావళి అప్పుడు యొక్క పథకాన్ని ప్రారంభిస్తే మరికొంతమంది లబ్ధిదారుల ఖాతాలో యొక్క డబ్బులు అనేవి వేయొచ్చు అన్న ఉద్దేశంతో మరి ఆగస్టు నెలలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించకుండా వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అయితే అమలు చేస్తుందండి. ప్రతి పథకాన్ని కూడా ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క నెలలో అమలు చేసుకుంటూ వస్తున్నారన్నమాట. పథకాల పేరిట అత్యంత మెజారిటీతో మహిళల కోసం అనేక రకాల ప్రక ప్రణాళికలను, పథకాలను రూపొందించడం జరిగింది. ఇప్పటికే ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు, స్త్రీశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగిందండి. అంతేకాకుండా ఇప్పటికే తల్లికి వందనం పథకం అనేది కూడా మరి అమలు చేయడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క విద్యార్థి ఖాతాలో పదమూడు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం అయితే జరిగిందండి. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున ఈ యొక్క డబ్బులు అయితే అకౌంట్లో వేశారు. అదేవిధంగా మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా తొందరగా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. మీ యొక్క ఈ యొక్క పథకానికి కొన్ని అర్హతా ప్రమాణాలని మరి చేయడం అయితే జరిగిందనమాట. దీంట్లో మొదటిగా చూసుకుంటే పద్దెనిమిది ఏళ్ళు దాటి ఉండాలండి. ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది సంవత్సరంలో లోపు వయసు కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయన్నమాట. అదేవిధంగా మీరు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితులై ఉండాలి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా మీరు నివసిస్తూ ఉండాలన్నమాట. దీంతో పాటుగా మరి ఎవరైతే పేద మధ్యతరగతి కులాలకి సంబంధించిన మహిళలు ఉన్నారో, వెనుకబడినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. అదేవిధంగా మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కోసం ఇప్పటికే బడ్జెట్లో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను ప్రవేశపెట్టి ఆమోదించడం అయితే జరిగిందనమాట. మహిళలను బలోపేతం చేయడానికి వారి రోజువారీ ఖర్చులకి ఆ యొక్క డబ్బులు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పి ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. కుటుంబ ఆదాయాలు కూడా పెంచడం లక్ష్యంగా ఈ యొక్క అన్ని ఈ యొక్క పథకాలను రూపొందించడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఈ పథకం ద్వారా ప్రతి మహిళ ఖాతాలో ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలను డీబీటీ విధానంలో జమ చేయబోతున్నారు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది అర్హత కలిగినటువంటి మహిళలకు మాత్రమే వర్తించే విధంగా అనర్హులు ఎవరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందకూడదన్న ఉద్దేశంతో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ని తీసుకురావడం అయితే రా జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క పర్సన్ ఒకే కార్డు, ఒకే నేషన్ ఒకే కార్డు అన్న నినాదంతో తీసుకురావడం అయితే జరిగిందనమాట. మనకి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేయించుకున్న తర్వాత దానికి లోబడి ఎవరైతే ఉంటారో అలాంటి మహిళలందరికీ కూడా యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ఎటువంటి సాంకేతిక కారణాల వల్ల వెరిఫికేషన్లో లోపాలు కానీ అప్రూవల్ కానీ రాకపోతే కనుక ఒకసారి మీరు దరఖాస్తులు అనేవి చెక్ చేసుకోవాలన్నమాట. అంటే మీ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయించుకున్నారా లేదా అని చెప్పి మీరు చూసుకోవాలండి. కాబట్టి ఈ పథకానికి ఎవరికైనా కనుక మరి అవకాశం రాకపోతే గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశం కూడా కల్పిస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. కాబట్టి అర్హతలు అన్నీ ఉన్నవారు ఖచ్చితంగా మీరు దగ్గర ఉండి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేసుకోవాలండి. సిస్టమ్ వెరిఫికేషన్ కూడా చేసుకోవాలి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా మీరు నమోదే ఉండాలి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ మీ యొక్క వివరాలన్నీ ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డులో ఉన్న వివరాలన్నీ కూడా సరిగా ఉంటేనే మీకు హౌస్ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది జరుగుతుంది. ఇక మళ్ళీ మనకి కరెంటు బిల్లు విషయానికి వస్తే కనుక పన్నెండు నెలల కరెంటు బిల్లు అయితే చూసుకుంటారండి. అంటే మనకి మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువగా ఉండకూడదనమాట. మీ కుటుంబంలో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కానీ ఈ పథకం మీకు వర్తించదు. అదేవిధంగా మీకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉన్నా కూడా యొక్క మీ పథకం మీకు వర్తించదండి. అదేవిధంగా కుటుంబంలో ఎవరి పేరు మీదనైనా కానీ కారు, ఫోర్ వీలర్ ఉన్నా కానీ ఒక పథకం అనేది మీకు వర్తించదు. దీనికి మినహాయింపుగా ట్యాక్సీ, ట్రాక్టరు, ఆటోలు మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇదే విధంగా మీ యొక్క భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులు, గ్రామీణ ప్రాంతాల్లో పదిహేను వందల చదరపు అడుగులు మించి ఉండకూడదనమాట. దీంతో పాటుగా మీ రేషన్ కార్డు మీ పేరు మీద ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలండి. అంటే ఏపీలో కూటమి ప్రభుత్వం రేషన్ కార్డులను మార్చిన తర్వాత మహిళల పేరు మీద రేషన్ కార్డులు అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్క లబ్ధి సంక్షేమ పథకాలకు సంబంధించిన ప్రతి కార్డు కూడా మహిళల పేరు మీద ఇవ్వడం అయితే జరిగిందండి. కాబట్టి రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా మీ పేరు మీదే ఉండాలన్నమాట. అదేవిధంగా మీ రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉంటే కనుక ఉన్న అందరికీ రాదండి, ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి చాలామంది తల్లికి వందనం పథకం విషయంలో ఈ డాక్యుమెంట్స్ వెరిఫికేషను ఇవన్నీ సరిగా చేసుకోక వాళ్ళకి డబ్బులు అనేవి లేట్ అయ్యింది. ఇప్పటికీ కూడా కొంతమందికి డబ్బులు ఇంకా వెరిఫికేషన్లో పడిపోయింది అనమాట వాళ్ళ డాక్యుమెంటు. అలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. అంటే అర్హత ఉన్నవారికి ఖచ్చితంగా డబ్బులు అనేది ఇస్తుందండి. తల్లికి వందనం పథకం నిజమైన అర్హు అర్హుల కోసం మళ్ళీ రెండో విడత, మూడో విడత, అలా విడతల వారి కూడా వెరిఫికేషన్స్ అనేవి కంప్లీట్ చేసుకుంటూ డబ్బులు అనేవి ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి కూడా తల్లికి వందనానికి సంబ ఏ విధమైన మరి rules and regulations follow follow అయ్యారో అదేవిధంగా అన్నీ కూడా ఆడబిడ్డ నిధి పథకంలో కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క మహిళకి దీపావళి కానుకగా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వేసే ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరలోనే ప్రారంభించేందుకు సన్నాహాలు అయితే సిద్ధం చేస్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే మనకి ఈ యొక్క పథకాన్ని అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాలని చెప్పి, ప్రతిష్టాత్మకంగా ప్రారంభించాలని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం అయితే తీసుకున్నారండి. మరి ఏ విధంగా అయితే ప్రతి నెల మరి పెన్షన్లు అయితే అందజేస్తూ ఉన్నారో అదేవిధంగా ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయల చొప్పున వారి యొక్క రోజువారీ ఖర్చుల కోసం ఈ యొక్క పెన్షన్ మాదిరిగానే ఈ యొక్క డబ్బులు అనేవి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క పథకం ద్వారా ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో పద్దెనిమిది ఏళ్ళు దాటి ఈ పథకం ముఖ్యంగా గృహిణులను ఉద్దేశించి తీసుకొచ్చిన పథకం అండి. మరి ఈ పథకానికి అప్లై చేసుకునే మహిళల పేరు మీద ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలన్నమాట. ఈ యొక్క ప్రూఫ్స్ అన్ని కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. మరి మన దగ్గర గవర్నమెంట్ సచివాలయం వద్ద ఉన్న డేటా ఆధారంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అర్హుల ఎంపిక అనేది ఉంటుందన్నమాట. ఒకవేళ ఏ కారణం చేత అయినా అర్హుల లిస్టులో కనుక మీకు పేరు కనుక లేకపోతే అప్పుడు మీకు అప్లై చేసుకోమనే అవకాశం అయితే ఇస్తుందన్నమాట. అప్లై చేసుకోమనే అవకాశం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కలిగి ఉండాలండి. దీంతో పాటుగా మీరు ఒక బ్యాంక్ అకౌంట్, ఒక ఫోన్ నెంబర్ కూడా కలిగి ఉండాలన్నమాట. ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి కూడా లింకింగ్ చేయాలండి. ఇలా లింకింగ్ చేయాలంటే కనుక మరి మీరు మీ రేషన్ కార్డులో రేషన్ దుకాణాల వద్దకు వెళ్తే కనుక అక్కడ నుండి ఇలా ఉన్న డీలర్లు ఈ యొక్క ప్రక్రియను అయితే కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మీరు స్మార్ట్ రేషన్ కార్డు మీ చేతికి వస్తే మీరు వెంటనే సచివాలయాల వద్దకు వెళ్ళి అందులో ఉన్న పేర్లు, అదేవిధంగా అడ్రస్సు అంత కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అక్కడ వాళ్ళు చేసి చెప్తారండి. దాంతోపాటుగా మీరు వేలిముద్రల ఆధారంగా థంబ్ అథెంటికేషన్ అంటారనమాట. దీని ద్వారా మీరు కేవైసీ అనేది పూర్తి చేసి ఈ డబ్ కేవైసీ అనేది పూర్తి చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల మీకు డబ్బులు అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా అకౌంట్లో పడటం అయితే జరుగుతాయి అన్నమాట. మరి మరొక వారం పది రోజుల్లో ఎవరైతే అర్హులు అర్హత పొందారో, ఎవరికైతే అర్హత ఉందో అలాంటి వారందరి లిస్టు కూడా ఫైనల్ అయ్యి సచివాలయాల వద్దకు రాబోతోందనమాట. ఇంకా ఈ పథకము అన్ని అన్ని కులాల వారికి వస్తుందా రాదా అని చెప్పి చాలామంది క్లారిటీ అయితే అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఈ కులాల వారికి ఇస్తాము, ఆ కులాల వారికి ఇవ్వము అని చెప్పి ఎక్కడా కూడా మరి మెన్షన్ అయితే చేయలేదన్నమాట. దీనిపైన కూడా ప్రస్తుతానికి మనకు ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. మరి రెండు మూడు రోజుల్లో యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన విధి విధానాలు పూర్తి సమాచారం అయితే మనకి రాబోతుందన్నమాట. పూర్తి సమాచారం రాగానే నేను మీకు రూపంలో తప్పకుండా తెలియజేస్తాను. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.